STUDIO4NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా జేసీఐ వార్షికోత్సవాలు ఘనంగా రెండో రోజు కొత్తపల్లి ఆదర్శ కాలేజ్ నందు జేసీఐ ఆదర్శ కాకినాడ డైమండ్ సార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా వచ్చేశారు. జేసీఐ అంతర్జాతీయ వైస్ ప్రెసిడెంట్ అనురిత్ కృష్ణ రెండవ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జేఎఫ్ పిఏ సంతోష్ మాట్లాడుతూ ముఖ్య అతిథి చేతుల మీదుగా ఈ రోజు కార్యక్రమాలు ఘనంగా జరిగాయని, ఉదయం 10 పాఠశాలల్లో 55 skill development training, medical camp మరియు హెల్త్ క్యాంప్స్ జరిగాయని తెలియజేశారు. జేఎఫ్డిఏ ప్రవల్లిక మాట్లాడుతూ మధ్యాహ్న కార్యక్రమం మత్తుమందులకు యువత బానిస అవుతున్నారని, దానివల్ల ప్రాణ నష్టం జరుగుతుందని, ఇటువంటివి జరగకుండా ఉండాలని ఆదర్శ విద్యార్థిని విద్యార్థులు ఇచ్చే భారీ ర్యాలీ చేయడం జరిగిందని, ఈ మధ్య కాలంలో హఠాత్తుగా గుండెపోటు వస్తుందని, అటువంటి వారికి ప్రాథమిక చికిత్స అనగా సిపిఆర్ ట్రైనింగ్ కూడా డాక్టర్ సాహితీ చే విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ తరగతులు జరిగాయని, మరియు డాక్టర్ గణేష్ ఆధ్వర్యంలో ఆరోగ్యంగా ఉండాలంటే జీవన విధానంలో ఎటువంటి మార్పు ఉండాలో ఈ శిక్షణ కార్యక్రమంలో తెలియజేశారు. ఇక అనంతరం రక్తదాన శిబిరం జరిగింది. ముఖ్య అతిథి అని మాట్లాడుతూ ఈ రోజు ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా అద్భుతమని, ఆదర్శ విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క క్రమశిక్షణ చాలా అభినందనీయమని, ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన జేసీఐ కాకినాడ ఆదర్శ డైమండ్ సభ్యులను ఆదర్శ విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ principal doctor Trinatharao, vice principal Sujani, coordinator Srinivas, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
Fine. Okay? Rising.